ఎలక్షన్స్ కానీ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి ఉండకపోవచ్చు అనమాట. అవి కాకుండా మిగతా 10 లక్షలు తీసుకున్నట్లయితే దాదాపు 1.5 లక్షల దాకా ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఒక 5.5 లక్షల దాకా ఓపెన్ ప్లాట్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇంకొక 5.5 లక్షల దాకా హౌసెస్ సంబంధించినటువంటి ఉన్నాయి. సో మిగతావి ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించినట్టు ఉన్నాయన్నమాట. సో కాబట్టి 5.5 లక్షలు ఓపెన్ ప్లాట్స్, 5.5 లక్షలు అపార్ట్మెంట్స్ అంటే 11 లక్షలు, ఇంకొక 1.5 లక్ష మిగతావి అంటే 12 నుంచి 13 లక్షల అనేటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటివి డైరెక్ట్గా రియల్ ఎస్టేట్ సంబంధించిన డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి మన రాష్ట్రంలో అనమాట. అంటే ఇంతమంది ప్రజలకు ఉన్నటువంటి ఇల్లు అమ్ముకోవడం కానీ, కొత్త ఇల్లు కట్టుకోవడం కానీ, కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకోవడం కానీ, లేకపోతే ఓపెన్ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి విషయం అనమాట. అంటే లక్షలాది మంది ప్రజలు, ఎందుకోసం చెప్పంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ లెక్కలు చూసినట్లయితే సగటున భారతదేశంలో అర్బన్ ఏరియాస్లో అయితే ఒక్కొక్క కుటుంబానికి దాదాపు అసెట్స్ యొక్క వాల్యూ చూసినట్లయితే దాదాపు 30 ల్యాక్స్ ఉంటుంది. అదే గ్రామీణ ప్రాంతంలో అయితే 16 ల్యాక్స్ ఉంటుంది. ఈ 30 ల్యాక్స్ అర్బన్ ఏరియాలో చూసినట్లయితే దీనిలో సింహభాగం majority of this 65 to 70% అనే. సో కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం అనేటువంటిది అటు వ్యక్తికి కావచ్చు, ప్రభుత్వాలకు కావచ్చు, లేకపోతే దాంతో పనిచేస్తున్న మీరందరికీ కూడా కావచ్చు, లేకపోతే ఎంప్లాయ్మెంట్ తరఫున చూసినట్లయినా కావచ్చు, ఏ రకంగా చూసినప్పటికైనప్పటికీ కూడా రాష్ట్రంలో అత్యంత ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తుందని చెప్పడానికి, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. మరి ఈ రంగంలో సమస్యలు లేవా అని చెప్పంటే చాలా సమస్యలు ఉన్నాయి. విజయసాయి గారు కొన్నిటి మాత్రమే ప్రస్తావించారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చిట్టా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఎందుకోసం చెప్పంటే మీకు తెలుసు, ఈ రంగంలో ఉన్నటువంటి వారికి మీకు చెప్పాల్సిన పని లేదు. ఎందుకోసం చెప్పంటే అనేక కారణాల వల్ల మన దేశంలో రెవెన్యూ రికార్డ్స్ సంపూర్ణంగా సరిగా లేవు. దానివల్ల ఏమవుతుందని చెప్పంటే మీరు ల్యాండ్ అనేటువంటిది సరే డిమాండ్ సప్లైని బట్టి ధర ఉండడం ఒకటైతే, రికార్డ్ సరిగా ఉండకపోవడం వల్ల దానిలో ఉన్నటువంటి ఇబ్బంది వల్ల ఎక్కడైతే మనం వెస్ట్రన్ కంట్రీస్లో కానీ మచ్చ ప్రభుత్వం ఎప్పుడు కూడా అష్యూరెన్స్ ఇస్తుంది అనమాట. అంటే ఈ టైటిల్ సపోజ్ మీరు కొనుక్కున్నటువంటి భూమికి లేకపోతే ప్రాపర్టీకి ఒకవేళ టైటిల్ తప్పుగా ఉన్నట్టయితే గవర్నమెంటే దాన్ని గ్యారంటీగా నిలబెట్టినటువంటి ఉదంతాలు చాలా దేశాల్లో మనం చూస్తున్నాం. కానీ మనకేంటంటే మన దేశంలో హిస్టారికల్ లెగసీ, ఎప్పుడో అక్బర్ కాలం నుంచి వస్తున్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ పద్ధతులు, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి పద్ధతులు, స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చినటువంటి పద్ధతులు, అనేక కారణాల వల్ల మనం ఆ టైటిల్ అష్యూరెన్స్ అనేటువంటి పద్ధతికి పూర్తిగా వెళ్ళలేకపోతున్నాం. ఇక్కడ భూమిని కొనుక్కుంటే, ల్యాండ్ కొనుక్కుంటే ఎప్పుడో మనకు వెనకాల ఏదో ఒక సందేహం ఎప్పుడు కూడా ఉండనే.